అందరికీ నమస్కారం పెడుతున్నా. తప్పకుండా నాకు నేను ఎన్నో పనులు చేసిన అందరికీ ఎరికే దేని కానీ మొత్తం ముందు పడి చేసి ఎంత ఖర్చు అయినా కానీ నేను ముందు పడి తిరిగి చేసి ఈసారి నాకు తప్ప ఖచ్చితంగా నాకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ ఊళ్ళో అందరికీ నమస్కారం పెడుతున్నా. ఖచ్చితంగా నన్ను ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుతున్నా. బాల్ గుర్తుకు మీరు తప్పకుండా వేయాలి. ఖచ్చితంగా మీరు ఏమన్నా కానీ ఖచ్చితంగా మీరు బాల్ గుర్తు వేసి మీ అందరికీ గద గద పట్టుకొని తప్పకుండా ఇంటింటికి పేరు పేరున అందరికీ నేను గుర్తు చేస్తున్నా. తప్పకుండా మీరు వేయాలి.
ఆరపల్లె గ్రామ ప్రజలకు నా నమస్కారం. ఆరపల్లె సర్పంచ్గా నేను పోటీ చేస్తున్నాను. నా పేరు నివేష్. ఇంతవరకు ఆరపల్లె గ్రామం అభివృద్ధిలో లేదని చెప్పి యువత ఇంతవరకు ముందుకు రాలేదు. చదువుకున్న వాళ్ళు ఇంతవరకు సర్పంచ్గా పోటీ చేయలేదని చెప్పి ఆ విషయంలో నేను ముందుకు వచ్చి యువతగా సర్పంచ్కి పోటీ చేస్తున్నాను. ఊర్లో చాలా విషయాల్లో మండల్లో వెనుకబడి ఉంది ఆరపల్లి. దానికోసం మనం ఆరపల్లిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా నా గుర్తు బ్యాట్ గుర్తు. బాలెట్ నెంబర్ మూడులో మర్జ నివేష్ అనే నెంబర్కి ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను.